Hello friends, welcome to Manitrixx. ఈరోజైతే మీ ముందరికి ఎంతో చిక్కటి గ్రేవీతో రెడీ అయ్యేటువంటి చికెన్ కర్రీ తీసుకొచ్చాను. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక ఫ్రెష్ కేజీన్నర చికెన్ని తీసుకొని, నేనైతే కేజీన్నర తీసుకున్నాను. దాంట్లోకి ఒక పావు కేజీ కడ పెరిగేసేసాను. పెరిగేసి దాంతోపాటుగా కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వేసేయండి. అల్లంతో పాటుగా కాస్తంత కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి, కొంచెం కరివేపాకు, కొంచెం నిమ్మకాయ, కొంచెం నెయ్యి, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. బాగా కలిపేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల మంచిగా టెండర్గా అవుతుంది అనమాట పీసెస్. మీరు ఒకవేళ మీకు టైం ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ అలా పెట్టేయండి. ఒకవేళ మీకు టైం లేకపోతే అట్లీస్ట్ ఒక <clears throat> half an hour అయినా ఫ్రిడ్జ్లో పెట్టడానికి ట్రై చేయండి. అన్ని ముక్కలకి కారము, ఉప్పు, పెరుగు అన్నీ పట్టేలాగా మంచిగా కలుపుకోండి. అది కలపడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకొని మరీ కలపండి. అప్పుడే ముక్కలు అన్నిటికీ అన్ని టెండర్ అన్నీ మంచిగా క కలిసిపోయి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇది ఫ్రిడ్జ్లో పెట్టి అంత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో కొంచెం ఎక్కువనే ఆయిల్ వేయండి. మన చికెన్ మటన్లోకి కాస్త ఎక్కువ ఆయిల్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆయిల్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి రెండు బగారా ఆకు, రెండు యాలకులు, ఇలాచి, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకు, మిరియాలు అన్నీ టూ టూ వేసేసేయండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఒక పిడికెడు ఉల్లిగడ్డ వేసేయండి. ఇందులో ఉల్లిగడ్డ వేయగానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. దానివల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఆనియన్స్ అనేవి. ఇవి ఒక టూ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై కానివ్వండి. ఇలా బ్రౌన్ కలర్లోకి రాగానే వీటి వీటిలోకి కాస్త పసుపు వేసేయండి. పసుపు ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతనే పసుపు వేయండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పసుపును కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో నానబెట్టి పెట్టుకున్నటువంటి, కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని తీసుకొచ్చేసి మంచిగా ఇందులో వేసేసి ఇలా కలిపేసేయండి. మనం ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఫ్రై అవుతుంది. మన కింద ఉన్న ఆయిల్ మొత్తం అనేది ముక్కలకు పట్టాలన్నమాట. ఇలా పట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఇలా పొయ్యి మీద పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత కిందంగా మొత్తం ఇలా వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం కడ్డ ఎక్కువ వేసి కలిపాం కాబట్టి ఇలా వాటర్ మొత్తం వచ్చేసి మంచిగా ఉడికిపోతుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఒకసారి దింపి ఒకసారి మూత తీసి మంచిగా కలిపి పెట్టుకోండి. అప్పుడు మళ్ళీ ఇలా గ్రేవీ వస్తుంది. ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు ఇంతవరకు. ఇందులో మొత్తం కర్రీలో నుంచి వచ్చిన వాటరే అనమాట. మనం పెరుగు, ఉప్పు, కారం ముందే వేయడం వల్ల మంచిగా వాటర్ వస్తాయి. ఇప్పుడు నేను వాటర్ వేసాను. ఇందాక మనం కలిపి పెట్టుకున్నటువంటి గిన్నెలోనే ఇంకా కాస్త వాటర్ వేసేస్తే ఆ ఉప్పు, ఆ గిన్నెకున్న ఉప్పు కారం కూడా ఇవి వచ్చేసి ఇందులోనే పడతాయి అన్నమాట. దానివల్ల చాలా టేస్టీగా అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్, సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేసి చాలా తొందరగా అయిపోతుంది. మనం అన్ని ఉప్పు కారాలు ముందే వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఉప్పు టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువైతే కొంచెం వేసేసుకోండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు మంచిగా ఉడకబెట్టుకోండి. ముక్క ఉడికిందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అన్ని బోన్స్ కూడా ఉడికాయేమో చూసుకొని తర్వాత దింపుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. Thank you. Subscribe to my channel. Bye bye.